ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఊతమిచ్చే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు పచ్చ జెండా ఊపింది. దీని ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రవాణా, లాజిస్టిక్స్ ఖర్చులను భారీగా తగ్గించి పరిశ్రమలకు, ఎగుమతులకు ప్రోత్సాహం అందించడం. AP-ఎల్ఐఎన్‌సీ ద్వారా పోర్టులు, ఎయిర్పోర్టులు, రహదారులు, జల రవాణా మార్గాలు వంటివి ఒకే గొడుగు కిందకు వస్తాయి. ఇది అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులను సృష్టించి విదేశీ ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షించే నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. అలానే రాష్ట్ర వ్యాప్తంగా కోల్డ్ స్టోరేజీలు, వేర్హౌసింగ్ వ్యవస్థలను ఆధునీకరించనుంది. జిల్లా స్థాయిలోనే లాజిస్టిక్ సెల్స్ ఏర్పాటు చేయటం ద్వారా గ్రామీణ ప్రాంతాల రైతులకు తమ వ్యవసాయ ఉత్పత్తులను తక్కువ ఖర్చుతో మార్కెట్కు తరలించే అవకాశం లభిస్తుంది.